కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగుజేయు వాటిని ఆసక్తితో అనుసరింతము. ఆమెన్, హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు గారు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ వ్రాసిన పత్రిక. ప్రియ సహోదర సహోదరి, మరి నిజముగా దేవుని నమ్ముకొని ఆయన యందు విశ్వాసముంచి ఆయన వాక్య ప్రకారము నడుచుకునే వారము క్షేమాభివృద్ధి కలుగజేయు వాటిని ఆసక్తితో అనుసరించాలి. దేవుని పిల్లలైన వారు సత్యమునే అనుసరించాలి, న్యాయమైన దానిని అనుసరించాలి, మేలైనది మరియు శ్రేష్టమైనది వాటిని అనుసరించాలి. కావున ప్రియ సహోదర సహోదరి, క్రైస్తవులైన వారు మన శత్రువులను కూడా మిత్రులుగా చూడాలి మరియు సాటి వారికి కానీ ఇతరులకు కానీ పొరుగువారికి కానీ హాని తలపెట్టకూడదు. వారిని ఇబ్బందులకు గురి చేయకూడదు, వారిని వేదనకు గురి చేయకూడదు, వారిని దుఃఖమునకు గురి చేయకూడదు. ఇతరులకు హాని చేస్తే వాడు క్రైస్తవుడు కాదు. ఒకవేళ క్రైస్తవుడుగా సమాజంలో పిలువబడినా ఇతరులకు కానీ సాటి వారికి కానీ పొరుగువారికి కానీ హాని చేసేవారు నామకార్థమైన క్రైస్తవులుగా పిలువబడతారు. మరి నిజముగా క్రీస్తుని అంగీకరించి ఆయన చిత్త ప్రకారము వాక్య ప్రకారము జీవించేవారు ఇతరులకు క్షేమాభివృద్ధి కలుగజేయును. క్షేమాభివృద్ధి కలుగజేసే పనిలోనే నిమగ్నమవుతారు. కావున ప్రియ సహోదర సహోదరి, సాటివారి క్షేమాన్ని కోరుకుని ఆ దేవాది దేవుని యొక్క మెండైన దీవెనలు ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. హల్లెలూయా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. యేసయ్య, ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా ఇతరులకు క్షేమాభివృద్ధి కలుగులాగున మేము ఉండులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి యొక్క గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనం లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయము అందులాగున మీ కృప ఉంచండి. బీదలను కనికరించండి. అనాథులను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయము అందులాగున మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరే పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, ప్రమోషన్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.